రేపటి నుండే తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభం. బీఆర్ఎస్ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా అసెంబ్లీలకు హాజరవుతుండడం రాజకీయ వర్గాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. శీతాకాల అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండడంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. ముఖ్యంగా బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం కేసీఆర్ సమావేశాలకు హాజరవుతారని టాక్ నడుస్తుంది. దీంతో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. కృష్ణా జలాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు అవకాశం ఇస్తే అని కేసీఆర్ వచ్చేందుకు స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కారు కేసీఆర్ కండిషన్కు ఓకే చెప్తుందా, ఓకే అంటుందా అనేసి మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. దాదాపు ఏడాది కాలంగా అసెంబ్లీకి దూరంగా ఉంటున్న మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత రేపటి తొలి రోజు సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో పార్టీ ముఖ్య నేతలతో నిర్వహించిన సమావేశంలో ఆయన ఈ విషయాన్ని స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. కేవలం హాజరు కావడమే కాకుండా అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేలా ఒక మాస్టర్ ప్లాన్ను రూపొందించినట్టు తెలుస్తుంది. అధికార కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసే ఎజెండాను బట్టి మన వ్యూహాలు మార్చుకోవాలని పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. ప్రజా సమస్యలపై సమగ్రంగా అసెంబ్లీ సమావేశాలను ప్రజా సమస్యలపై సమగ్రంగా చర్చించేందుకు అసెంబ్లీ సమావేశాలను 15 రోజుల పాటు పొడిగించాలని, ఈ విషయంలో వెనక్కి తగ్గకుండా ప్రభుత్వాన్ని నిలదీయాలని పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు కేసీఆర్. దక్షిణ తెలంగాణకు జీవనాడి అయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి అసెంబ్లీలో ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, అవసరమైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని కేసీఆర్ ప్రణాళికలు వేస్తున్నట్టు తెలుస్తుంది. media సమావేశంలో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి వల్ల తెలంగాణకు ముఖ్యంగా నీటి వాటాల విషయంలో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ ఆనాడు నేడు ఎప్పుడు తెలంగాణకు ద్రోహమే చేస్తుందనేసి, రాష్ట్ర ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేసి, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే రైతు నీటిపై పోరాడగలదనేసి media సమావేశంలో చెప్పిన సంగతి తెలిసిందే. అసెంబ్లీ సమావేశాల అనంతరం సభకే పరిమితం కాకుండా ప్రజల్లోకి వెళ్లాలని కేసీఆర్ నిర్ణయించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు బాధితుల పక్షాన నీటి హక్కుల కోసం క్షేత్రస్థాయిలో బలంగా పనిచేద్దామన్న కేసీఆర్ ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. రేపటి నుండి జరగబోయే ఈ అసెంబ్లీ సమావేశాలు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా అన్నట్టుగా సాగనున్నాయి. కేసీఆర్ రాకతో అసెంబ్లీ వేదిక జరిగే చర్చలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపు తిప్పే అవకాశం ఉందని స్పష్టంగా కనబడుతుంది. సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలోని క్యాడర్స్కి నూతన ఉత్సాహం వచ్చింది. దీంతో ప్రభుత్వంపై పోరుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైంది. తాజాగా కేసీఆర్ కూడా అసెంబ్లీలో అడుగుపెట్టడంతో బీఆర్ఎస్కు కార్యకర్తలకు, నాయకులకు ఎంతో ఉత్సాహం ఇస్తున్నట్టు తెలుస్తుంది. రేపటి అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా తగ్గ పోరుగా నడిచే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. రేపు ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు 3 రోజుల హాలిడే తర్వాత మళ్ళీ తిరిగి జనవరి 2 నుంచి రెగ్యులర్ సమావేశాలు ప్రారంభమవుతున్నట్టు తెలుస్తుంది.